ఇబ్బంది లేదు. మళ్ళా మొన్న ఢిల్లీ వెంట మళ్ళీ పైసలు తెచ్చింది ఢిల్లీలో. ఇక మళ్ళీ ఈ ఫార్ములా కేసు వాళ్ళు మాట్లాడుతున్నారు, పై నుంచి కూడా మాట్లాడలేరు. ఇక నువ్వు కేసీఆర్ కొడుకు మీద విచారణ జరపమంటే ఇక గ్రీన్ కో సంస్థ మీద విచారణ జరుపుతున్నాడు. నేను గ్రీన్ కో సంస్థ మీద ఏసీబీ దాడులు చేశారు. మరి ఏం చేసావు ఏసీబీ దాడులు చేసి? అదొక పెద్ద సంస్థ, అనేక విషయాల్లో సమాజంకు ఉపయోగపడే కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. ఇలా ఆ సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వస్తున్నది. ఇటువంటి సంస్థల మీద దాడులు చేస్తే, ఇటువంటి సంస్థలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే, ఆ సంస్థలు ఏం చేస్తున్నాయి? తెలంగాణ ఇష్టపడి వేరే రాష్ట్రంలో వ్యాపారం చేస్తే ఇలా ఆదాయం ఎవరికి నష్టమవుతుంది? తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం నష్టం జరుగుతుంది. ఇవాళ గ్రీన్ కో సంస్థ నుంచి కాంగ్రెస్ పార్టీకి పైసలు ముట్టలేదా? చెప్పాలి. రేవంత్ రెడ్డి గారిని సవాల్ చేస్తున్నా, గ్రీన్ కో సంస్థ నుంచి కాంగ్రెస్ పార్టీకి పైసలు ముట్టినాయా ముట్టలేదా? ఇంతవరకు ఒక్క పైసా ముట్టలే అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి. కాంగ్రెస్ పార్టీ సవాల్ సిద్ధమా? గ్రీన్ కో సంస్థ నుంచి కాంగ్రెస్ పార్టీకి చందా రూపేణా ఫండింగ్ ఏదో రకంగా పైసలు ముట్టినాయా ముట్టలేదా? పైసలు తీసుకుని బరాబరే. అరే కామన్ ఎవరు తీసుకుంటారు? భారతీయ జనతా పార్టీ తీసుకుంటారు, టీఆర్ఎస్ వాళ్ళు తీసుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు. పార్టీని నడపాలంటే వాళ్ళ వీళ్ళ సహకారంతో ఎల్సీ చేస్తే పార్టీ నడిస్తే ఎవరు జేబులో కూడా పైసలు పెట్టారు. కానీ పైసలు తీసుకుంటారు, మళ్ళా అదే సంస్థని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా ఈ ఫార్ములా అట్లయిపోయింది, డ్రగ్స్ కేసు ఇట్లయిపోయింది. ఇలా ఏమైంది? ఇలా మన దావోస్ నేనేమంటున్నా.